నమస్కారమండి ఈరోజు కథ సంధ్య వేళ చిరుచీకట్లు కమ్ముకుంటున్నాయి పక్క గదిలో అమ్మ అన్నయ్యలతో సన్న గొంతుతో వాదిస్తోంది బెడ్రూంలో గోడకి ఆనుకొని కూర్చున్న సరోజ శూన్యంలోకి చూస్తోంది కళ్ళతో చూస్తుందన్న మాటే గాని ఆ చూస్తున్నది మెదడులోకి ఇంకడం లేదు మనసు ఆలోచన రహితమైంది పక్కనే మంచం మీద వాసు నిద్రపోతున్నాడు సన్నటి గురకు వినిపిస్తోంది సరోజ పెదాలపై నిస్సహాయమైన చిరునవ్వు పాకింది అదృష్టవంతుడు దోషణ భూషణులకి అతీతుడు యోగీశ్వరుడు స్థితప్రజ్ఞుడు అనుకుంది అమ్మ గొంతు కాస్త హెచ్చింది ఆ గొంతులో ఏడుపు కలగలిసింది నువ్వెందుకమ్మా ఏడవడం చేతకంతనంతో మొగుణ్ణి అదుపులో పెట్టుకొని గుట్టుగా సంసారం చేసుకోవడం తెలియని వారు ఆడవాలి గాని చిన్నన్న మురళి గొంతు పైకి లేచింది అన్యాయంగా మాట్లాడుకు మురళి అదేం చేస్తుంది నలుగురు మగపిల్లల తర్వాత పుట్టిన ఆడపిల్ల మనమే గారాభంగా పెంచాం ఇంకా చదువుకుంటానని అది అడిగినా కానీ మంచి సంబంధం ఇది తప్పిపోతే మళ్ళీ ఇలాంటి సంబంధం దొరకదు పిల్లాడు అంటున్నారు అందరూ అని దాన్నొప్పించి పెళ్లి చేసాం తోచిన రాతలు రాసుకునే పిల్లని పువ్వులోను పిట్టలోను అందాలు వెతుక్కునే పిల్లనిచ్చి పెళ్లి చేసి పంపాం ఇలా జరుగుతుందని అది మాత్రం కలగందా మనం అనుకున్నామా అమ్మ కంఠం కాస్త శృతి పెంచింది ఏంటమ్మా నువ్వు మొగుడు ఆఫీసు నుండి రోజు ఆలస్యంగా వస్తుంటే చొక్కా పట్టుకుని అడగడం చేత కాని దద్దమ్మది దాని వాళ్ళు భర్తల్ని ఎలా గుప్పెట్లో పెట్టుకుంటున్నారో చూడడం లేదు నాకే నలుగురు ఉన్నారు వాళ్లే అన్ని సరిచేసి పడతారు అన్నీ సమకూరుస్తారని పుట్టింటి నెత్తిన కూర్చోవడం మాత్రం తెలుసా దానికి పెద్దన్నయ్య ప్రసాదు కటువైన స్వరంతో అన్నాడు అలా అనకురా పెద్దబాబు అది వింటే అన్నం కూడా తిందురా అసలే అభిమానవతది సెన్సిటివ్ పిల్లరా ఈ మాటలు తన చెవిలో ఎక్కడ పడతాయో అనే భయంతో గొంతు నొక్కుకుంటూ జీరబోయిన గొంతుతో అనే మాటలు సరోజు చెవిలో పడ్నే పడ్డాయి తను వినడం కోసమే అన్నలు నిర్లక్ష్యంగా మాట్లాడుతుంటే తను వినకూడదని విని బాధపడకూడదని అమ్మపడే తాపత్రయానికి మధ్య అదుగో అప్పుడొచ్చింది దుఃఖం సరోజకి గొంతు పగిలేలా గుండెలు బద్దలయ్యేలా ఏడుపొచ్చింది కానీ ఏడుపుని గొంతులోనే తొక్కి పట్టింది వదినల భయంతో అసుర వేళ ఆడపిల్ల ఏడుపు పుట్టింటికి దరిద్రమని వాళ్లనే సూటిపోటి మాటలు భరించే శక్తి ఇక లేదు తనకి వాళ్ళే తీర్పిస్తారు అని ఎదురు చూడడం తప్ప ఏమీ చేయలేని ఆసక్తురాలి తను సంవత్సరం క్రితం తను ఇలా ఉందా లేదు కదా నలుగురు మగపిల్లల తర్వాత ఇక పిల్లలు పుట్టరని నిరాశ చేసుకున్నాక తన అమ్మ కడుపున పడింది అప్పటికే అమ్మ నలభయో పళ్ళో పడింది నాన్నకి అమ్మకి వయసులో ఎనిమిదేళ్ల తేడా తహసీల్దార్గా పనిచేసి ఆస్తిపాస్తులు భూవసతి కూడా చెప్పుకోదగినంత ఉండడంతో ఇందరు సంతానమైనా గాని సంతోషించారే తప్ప భయపడలేదన్నాడు అన్నలకి కోరిన చదువులు చెప్పించిన అమ్మా నాన్నలు తన విషయంలో మాత్రం అలా అనుకోలేకపోయారు ఉన్న ఊళ్ళోనే డిగ్రీలో చేర్పించారు తనకి బయట ఓళ్లలో ఉండి పెద్ద చదువులు చదవాలనే కోరిక అంత బలంగా లేదప్పుడు నలుగురు అన్నదమ్ముల గారాభం నోట్లో గోరుముద్దలు తినిపించే అమ్మ ప్రేమ ఎండకి వానకి గొడుగై నిలబడే నాన్న పెద్దరికం తనకి కలకాలం శాశ్వతమని అనుకుంది వాళ్ళు ఏది చేసినా తన మంచికే ఆయన నమ్మింది తల్లిదండ్రుల ప్రేమ మాత్రమే శాశ్వతమని అన్నలు పెళ్లిళ్ళయ్యాక వేరే ఆడపిల్లలకి భర్తలని వారి పిల్లలకి అయ్యలవుతారనే గ్రహింపు తనకి లేకపోయింది తన పెళ్ళయ్యే నాటికే ఇద్దరనల పెళ్లిళ్ళు జరిగాయి తన పెళ్లి తర్వాత మూడో అన్నయ్య నాలుగో అన్నయ్య పెళ్లిళ్ళు పూర్తయ్యాయి తన పెళ్ళైన మరుసటి సంవత్సరంలో తండ్రి మరణం తనకి తీరని వెలితి ఇంటి ఆధిపత్యం మెల్లగా వదినల హస్తగతం కావడం అమ్మతో పాటు తనకి అర్థమవుతూనే ఉంది కళ్ళనీళ్లు తుడుచుకుంటూ లలితమ్మ గదిలోకి వచ్చింది నిద్రపోతుందనుకున్న కూతురు నిస్తేజంగా శూన్యంలోకి చూస్తూ కూర్చోవడం చూసి తల్లి కడుపు రెపరెపలాడింది పేగు చిత్రంగా కదిలింది సరోజ పక్కనే కూర్చొని భుజాలు పట్టుకొని ఆమెను తన వైపు తిప్పుకుంటూ అన్నయ్యలు ఒప్పుకున్నారు తల్లి సరోజ పరాయిదా మా సొంత చెల్లెలు ఇబ్బందిలో మేం ఎవరు నిలబడతారు అని అన్నారమ్మా వెళ్ళి చెల్లికి ధైర్యం చెప్పమ్మా అన్నారు ఇదిగో బలవంతంగా పంపారు ఇక్కడికి సందడి సంతోషం అభినయిస్తూ తల్లి తను చిన్నబుచ్చుకోకూడదని చేసే ప్రయత్నం చూస్తుంటే అదిగో అప్పుడు వచ్చింది ఏడుపు సరోజకి గోదావరి గట్లు తెంచుకొని ఊళ్ళ మీద పడ్డట్టు తల్లిని చుట్టుకొని బోరుమంది వదినలు కూడా చిరాకు వ్యక్తం చేయకుండా చూస్తూ ఊరుకున్నారు వారం తర్వాత అన్నలు బాకీదార్లతో మాట్లాడి సగం ఇవ్వగలమని కొందరిని వడ్డీ వదిలేసి అసలుతో సరిపెట్టుకోమని కొందరిని మీరు ఒత్తిడి చేస్తే భార్యాభర్త ఇద్దరు ఆత్మహత్య చేసుకుంటారు అప్పుడు మొదటికే మోసం వస్తుంది కాబట్టి ఇచ్చినంత పుచ్చుకోమని కొందరిని ఒప్పించి అందరికీ తలా కాస్తా డబ్బిచ్చి సెటిల్ చేశారు దాని బదులుగా పెళ్ళప్పుడు స్త్రీధనంగా ఇచ్చిన రెండెకరాల సుక్షేత్రం మీద హక్కులు వదులుకోవాలనే వారి డిమాండ్కి తల ఒగ్గింది సరోజ వాసుదేవరావు సరోజ భర్త మంచివాడో చేతకాని వాడో అంతుపట్టదు బ్యాంకులో చక్కటి ఉద్యోగం సజ్జనుడని ఆశపడిన సరోజకి అసలు విషయం తర్వాత తెలిసింది సరోజ సుకుమారి మృదులమైన మనసు గట్టిగా మాట్లాడడం కూడా తెలియని ముగ్ధ చదువు పూర్తయ్యాక ఉద్యోగం చేయాలని కలలుగన్న సగటు ఆడపిల్ల మనసుకు దాని మీద కవితో కథానికో రాయటం పత్రికలకి పంపటం అవి అచ్చులో కనిపించినప్పుడు సంతోషంతో లేగదూడలా చంగనాలు పెట్టడం సరోజ డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉండగానే వాసు సంబంధం వచ్చింది కుటుంబ నేపథ్యం మంచిది మనిషి ఎటువంటి చెడలవాట్లు లేని అందరూ మగ పెళ్లివారు కోరిన కోరికలన్నీ తీర్చి వైభవంగా పెళ్లి చేశాడు తండ్రి కొత్తగా హైదరాబాదులో కాపురం పెట్టించారు తల్లొచ్చి నెల రోజులుండి వంటలో ప్రాథమిక సూత్రాలు నేర్పింది ఇద్దరు మనుషులకి ఏ సరుకు ఎంతెంత కావాలో తెలియజెప్పి వెళ్ళింది ముందు పసిపిల్లలాగా తల్లిని హత్తుకుంది సరోజ మనసంతా ఖాళీ అయిన భావన తల్లి వెళ్ళాక సరోజతో చనువుగా ఉండేవాడు వాసు ఆమెని హుషారుగా సినిమాలకి షికార్లకి తిప్పాడు మొదటి ఆరు నెలలు కలలాగా కరిగిపోయాయి సరోజ అదృష్టానికి వదినలు కూడా అసూయపడేవారు నీకే సరోజ అందరికీ వాసులాంటి భర్తలు దొరకొద్దు అనే వదినల మాటలకి సరోజ మనసులోనే గర్వంగా నవ్వుకునేది మొదటి పెళ్లి రోజు గడిచింది దివ్య కడుపున పడింది అసలే సుకుమారి ఆ పైన రక్తహీనత వేవేళ్లతో బాధపడుతున్న సరోజని తల్లిదండ్రులు ఐదో నెలలోనే పుట్టింటికి తీసుకువెళ్లారు పండులాంటి దివ్య పుట్టింది సరోజ మనసు సంతోషంతో సునామీలా ఉప్పొంగింది ఇది తనది తనకే సొంతమనే భావనతో ఆమె హృదయం పరవళ్ళి తొక్కింది దివ్యకి ఐదు నెలలు వచ్చాక సకల లాంఛనాలతో కాపురానికి వచ్చింది సరోజ పసిపిల్ల ఆలనాపాలలో మునిగిన సరోజకి వాసులో వచ్చిన స్పష్టమైన మార్పుని వెంటనే పసిగట్టలేకపోయింది అన్యమానస్కంగా ఉంటాడు ఇష్టమైన వంటలు చేసిన ధ్యాస ధ్యాసటుంచడు కూర ఎలా ఉందని సరోజ రెట్టించి అడిగితే సర్దుకొని బాగుంది బాగుంది నువ్వు చేస్తే ఇంకోలా ఎలా ఉంటుంది అనే పేలవమైన సమాధానాలు ఇస్తాడు మరో ముఖ్యమైన మార్పు ఎవరెవరో కొత్త వ్యక్తులు ఇంటికి వేళాపాలా లేకుండా రావడం రాత్రి పదకొండు గంటల వేళ వాళ్ళు తన ఇంటికి వచ్చిన వాసు విసుక్కోకుండా చేతికి దొరికిన షర్ట్ని ఒంటికి తగిలించుకొని వాళ్లతో బయటికి వెళ్ళడం సరోజకి ఆందోళనగా అనిపించింది నేను వచ్చేసరికి లేట్ అవుతుంది నువ్వు నిద్రపో నేను బయట నుండి ఇల్లు తాళం వేసుకొని వెళతాను అంటే అది వాసుకి తన పట్ల ఉన్న శ్రద్ధ అని సంతోషించింది సరోజ కానీ నిజం ఎన్నాళ్ళో దాగదు కదా ప్రమోషన్ వచ్చిందిగా సరోజా ఇక ఆఫీసులో పని ఎక్కువగా ఉంటుంది నేను ఆలస్యంగా వస్తాను నువ్వు నా కోసం ఎదురు చూడకుండా నిద్రపో అంటే ఈసారి సంతోషం కలగలేదు దుఃఖం ఆందోళనతో మనసు మసకబారింది ఇందులో ఒకరోజు కోష్మాండం బద్దలు అవనే అయింది వాసు రాత్రిళ్ళు ఆలస్యంగా రావడానికి కారణం ఏమిటో తెలిసి సరోజ నిశ్చేష్టురాలైంది నిజానికి ఆ రోజు అనే చెప్పాలి పొద్దున్నే పెసరట్టు తిని లంచ్ బాక్స్ తీసుకున్న వాసు దివ్య బుగ్గ మీద చిటిక వేసి ఆఫీస్కి బయలుదేరాడు పదకొండు గంటలకి కాలింగ్ బెల్ మోగింది తలుపు తీసిన సరోజకి ఎదురుగా వాసు కనిపించాడు మనిషి తీవ్ర ఆందోళనలో ఉన్నట్టు కనిపించాడు ఏమైందండి కంగారు పడింది సరోజ ఆఫీస్కి వెళ్ళగానే జ్వరంగా ఉన్నట్టు అనిపించింది సరోజ బాగా తలనొప్పిగా కూడా ఉంది సెలవు పెట్టక తప్పలేదు సంజాయిషి ఇస్తున్నట్టు చెప్తున్న వాసుని చూస్తే సరోజకి జాలేసింది నుదురు ముట్టుకొని చూసింది నిజంగానే వేడిగా ఉంది జ్వరం ఉంది కంగారు పడింది సరోజ జండుబా ముదుటికి పట్టించింది ఒంటి గంటకి సరోజ అన్నం తినడానికి లేచింది వాసుని భోజనానికి రమ్మంది ముందు నువ్వు తినే నేను గంటాకి తినాలనిపిస్తే తింటా అన్నాడు వాసు కంచంలో అన్నం కూర పప్పు వడ్డించుకొని వాసుతో కబుర్లు చెప్తూ తిందామని హాల్లోకి కంచంతో సహా వచ్చింది సరోజ మంచం పక్కన నేల మీద కూర్చొని దోసకాయ పప్పుతో రెండు ముద్దలు తింది ఇందులో కాలింగ్ బెల్ మోగింది పడుకొని ఉన్న వాసు గతుక్కుమని లేచాడు అతని కంగారు చూసి ఆశ్చర్యపోతున్న సరోజకి కాలింగ్ బెల్ కర్ణ కఠోరంగా ఆగకుండా మోగుతున్న సౌండ్తో పాటు తలుపుల మీద దబదబా బాగుతున్న శబ్దం కూడా వినిపించింది ఒక్క పరుగుతో తలుపు తీసిన సరోజని దాదాపు తోసుకుంటూ మొరటగా లోపలకు చొరబడ్డారు ముగ్గురు మనుషులు ఎవరు మీరు ఏం కావాలి అడుగుతున్న సరోజని తోసుకుంటూ గదిలోకి దూసుకుపోయారు తత్తరపడుతూ మంచం మీద నుంచి లేస్తున్న వాసు చొక్కా కాలర్ దగ్గర పట్టుకొని నేల మీదకి ఈడ్చాడు అందులో రౌడీలాగా కనబడుతున్న వ్యక్తి ఆయనకి జ్వరం ఏమిటి దౌర్జన్యం కంగారుగా అడ్డుకోబోయింది సరోజ నువ్వు తప్పుకోవమ్మా సరోజన్ని పక్కకి తోసేశాడు మరొకడు తూలి పప్పన్నం కలిపిన కంచం మీద పడింది సరోజ కంచం అడుగు ఎత్తే ఎగిరి విష్ణు చక్రముల నేల మీద దొర్లుతూ గది మోళ్ళలోకి పోయి పడింది పప్పు కలిపిన పచ్చటి అన్నం గదంతా తలంబ్రాలే పరుచుకున్నాయి అసలేమిటిదంతా ఎవరు మీరు ఎందుకు ఆయన మీద దౌర్జన్యం చేస్తున్నారు దుఃఖంతో సరోజ గొంతు పూడుకుపోయింది ఏరా నాకు నీ ఘనకార్యం ఇంట్లో చెప్పలేదా కాలర్ ఆ రౌడీ చేతిలో ఇరుక్కొనే ఉంది ఇంకా కళ్ళ ముందు భర్తకి జరిగిన అవమానానికి సరోజ ముఖం నల్లగా కమిలిపోయింది ఏం జరిగిందో మీరైనా చెప్పండి పూడుకుపోతున్న గొంతుతో అడుగుతున్న సరోజని చూసి మూడో వ్యక్తికి జాలేసింది కాబోలు ఆడేం మాట్లాడతాడమ్మా నేను చెప్తా విను ఈ నా తానా ఐదు లక్షలు అప్పు తీసుకునే ఐదు రూపాయలు వడ్డీకి ఒప్పుకొనే ఇప్పటికి వడ్డీ కట్టి మూడు నెలలు అయిపోయా అడుగుతా ఉంటే రేపు మాపం తిప్పుతా ఉండే ఇలా నేను వచ్చే చూసి మోటార్ సైకిల్ ఎక్కి ఉడాయించేది నాకు కానరాలేదనుకుంటేవా హరేనా నేను నీళ్ళల్లో జాడలు తీసే రకాన్నిరా నా అప్పు వడ్డీతో కలగలిపి అన్నడు చెప్పు ఈ దినం నేను నిడిసేది లేదు తీరిగ్గా పక్కనే ఉన్న కుర్చీలో బయటాయించాడు ఈ అరుపులకి పసిది దివ్య గొక్క పెట్టింది ఇరుగు పొరుగులు తమ ఇంట్లోకి తొంగి చూడడం తెలుస్తూనే ఉంది సరోజకి అవమానంతో అలాగే భూమిలోకి కుచించుకుపోతే బాగుండు అనిపించింది ఒక్క నెల గడువివ్వండి పూడుకుపోతున్న గొంతుతో అభ్యర్థించింది సరోజ నెల గడిచినాక పైసలు అట్టగడతావమ్మా ఆస్తులు ఏమైనా ఉన్నాయా పెద్ద అయిన గొంతులో సగం వెటకారం సగం ఆరా ఏదో ఒకటి చేస్తా మీ అప్పు మాత్రం అనా పైసలతో తీరుస్తా ఈసారి సరోజ గొంతులో ధ్వనించిన దృఢత్వానికి పెద్ద ఆయన కాస్త తలొగ్గాడు ఆయన పేరు వెంకట్రాముడు అని తర్వాత తెలిసింది సరే ఆడకూతురు అని నీ మాటకు విలువిస్తుండ మాట మీరితే ఆడదానవని కూడా చూసే పనిలే అనేసి వాసు వైపు చూసి ఖాండ్రించి గోడ మీద ఉమ్మేశాడు ఆ ఉమ్మి తన మొహం మీద పన్నట్టే భావించింది సరోజ ఆ తర్వాత రెండు గంటలు ఇంట్లో శ్మశాన నిశ్శబ్దం అలుముకుంది ఎంగిల్ చేయకడిగే ధ్యాస కూడా లేదు సరోజుకి సాయంత్రం ఆదెమ్మ రోజుకన్నా గంట ముందే పనిలోకి వచ్చింది విషయం తెలిసినట్టుంది సరోజుని ఏమీ అడగకుండానే కిందపడ్డ అన్నం ఎత్తేసి శుభ్రం చేసి గది కడిగింది రొమ్మిడవిని ఒళ్ళో పెట్టుకొని అన్నం తినబెట్టా అని గసిరి అన్నం తినిపించింది ఆడదే పుట్టాక గుండె రాయి చేసుకోవాలా సనువుగా కోప్పడింది మర్నాడు మధ్యాహ్నం అన్నం ముందు కూర్చున్న సరోజ అన్నం కలిపిందో లేదో మళ్ళీ కాలింగ్ బెల్ ఈసారి గుండె గుబేలు మంది సరోజకి భయంగా తలుపు తీసిన సరోజకి పోస్ట్ మ్యాన్ రిజిస్టర్ పోస్ట్ ఇచ్చాడు ప్రైవేట్ చిట్ ఫండ్ కంపెనీలో ఎవరో అప్పు తీసుకుంటే దానికి ష్యూరిటీ ఇచ్చాడు వాసు బాకీదారుడు అప్పు కట్టలేదు కాబట్టి కోర్టు నుండి వచ్చిన నోటీస్ అది అంతం కాదది ఆరంభం అన్నట్లు ఎన్ని నోటీసులో ఎందరు వాళ్ళో వాసుకి ఆఫీస్కి వెళ్లే అవకాశం లేకపోయింది ఇంట్లో కూడా సేఫ్టీ లేదు ఎవరెప్పుడు అల్లరి చేస్తారో అనే దిగులు మధ్యాహ్నం పూట భోజనం పూర్తిగా మానేసింది అన్నం ముందు కూర్చుంటే అచ్చిరాదనే మానసిక భయం ఏర్పడింది సరోజల ఎన్ని అప్పులున్నాయి అవెందుకు చేయాల్సి వచ్చిందో వాసు నోట విన్న సరోజకి నోట మాట రాలేదు వాసుకి ఎలాంటి దురలవాట్లు లేవు సిగరెట్ అలవాట్లేదు ఒక్కపొడి జోలికి వెళ్ళడు పేకాట తాగుడు జోలికి పోడు కానీ వీటన్నింటినీ మించిన అవలక్షణం ఉంది అతి మంచితనంగా భావించబడే చేతకాంతను మంచివాడు అనిపించుకోవాలనే దుగ్ధ అతనిలో చాలా ఉంది ఎప్పుడో ఒక స్నేహితుడు చేసిన పదిహేను లక్షల రూపాయల అప్పుకి జామీను సంతకం చేశాడు తను అతను అప్పు కట్టలేదు వాసుకి కోర్టు నుండి నోటీస్ వచ్చింది అతని దగ్గరికి వెళ్ళి అప్పు అడిగాడు వాసు ఈ నోటీసును ఖాతరు చేయ కోర్టు తీర్పు వచ్చేలోపు నేను కట్టేను నాకు రావలసిన మొత్తాలు నా చేతికి రాకపోవడంతోనే ఇన్ని ఇబ్బందులు అని నమ్మబలికాడు కోర్టు తీర్పు వచ్చేలోగా అతను ఆ ఊరు నుంచే మాయమైపోయాడు దాంతో వాసు జీతం నుంచి అప్పు రికవరీకి కోర్టు ఆదేశాలు జారీ చేసింది వాసుకి షాక్ తగిలింది ఆ రికవరీ అమౌంట్ సరిగ్గా తన జీతం అందా చేసేది లేక మరొక చోట ఐదు వడ్డీకి డబ్బు తెచ్చాడు మహర్బానీకి పోయి మరికొందరికి చేసిన గ్యారంటీ సంతకాలు ఈ లోపు వికటించి అవి కూడా వాసునెత్తినే పడ్డాయి ఇంతవరకు వచ్చాక అప్పుల ఆగుతారా ఇంటికి రావడం మొదలుపెట్టారు అందులోని బాధలు భయాలు వాసుకి తెలిసొచ్చాయి పులి మీద పుట్రల ఎవరో ఇచ్చిన ఫిర్యాదు వల్ల వాసు ఉద్యోగంలో నుంచి సస్పెండ్ అయ్యాడు ఇదంతా విని నిర్గాంతపోయింది సరోజ నా బంగారం వంద కాసులు ఉంది కదా అది అమ్మేద్దాం ఈ వెంకట్రాముడు అప్పు తీర్చేద్దాం అది లేదు సరోజ తలొంచుకొని బలహీనమైన గొంతుతో చెప్పాడు వాసు కరెంట్ షాప్ తగిలినట్టు ఉలిక్కి పడింది సరోజ లేదు ఏమైపోయింది ఒక రప్పు పేకల మీదకొస్తే నీ బంగారం అమ్మి కట్టేశాను పురిటికి వెళ్తూ లాకర్లో భద్రపరచమని అతని చేతికిచ్చిన బంగారం రెక్కలో చెగిరిపోయిందన్నమాట కళ్ళ ముందు చీకట్లు అలుముకుంటున్నాయి ఆధారం కోసం చీకట్లో చేత్తో తడుముకుంటూ ఉండగానే స్పృహ కోల్పోయింది సరోజ కళ్ళు తెరిచేసరికి హాస్పిటల్లో ఉంది పక్కనే కళ్ళనీళ్ళతో అమ్మ గది బయట ఆదుర్దాగా చూస్తున్న అన్నలు ఇరవై ఎనిమిదేళ్లకే అన్నీ పోగొట్టుకున్న సరోజ హైబీపీ అనే ఆస్తి సంపాదించుకుంది సరోజ హాస్పిటల్ నుంచి ఇంటికొచ్చాక కుటుంబ పంచాయితీ జరిగింది మొత్తం అప్పులు వడ్డీలు కలిసి సుమారు అరవై లక్షలుగా తేలింది మనసు మొద్దుబారిపోయిన సరోజ రాయిలా కూర్చుంది మీరు కూడా కాస్త సహాయం చేయండి అని వాసు తల్లిదండ్రులను అడిగితే మాకేం తెలియదమ్మా ఏ అప్పులు చేసినా వాడు తన కుటుంబం కోసమే చేసుకున్నాడు మేము రూపాయి కూడా ఆశించలేదు ఆ బాధ్యతలేవో మీరే చూసుకోండి ఈ వయసులో మేము ఏం చేయగలం అనేసి చేతులు దులిపేసుకున్నారు దాంతో సరోజ అన్నలు తల్లి తలలు పట్టుకున్నారు ఆడదన్నాక మొగుడిని అదుపులో పెట్టుకోవాలి ఎక్కడికి వెళ్తున్నాడో ఏం చేస్తున్నాడో ఒక కంట కనిపెట్టుకోవాలి అన్నింటికి పుట్టింటి మీద వాలిపోతే సరిపోదు అంటూ పెద్ద వదిన లలిత రొసరొసలు బాగా చెప్పారక్క నేను నా రాతలే నా లోకం అనుకుంటే ఇదిగో ఇలాగే ఎదురు దెబ్బలు తగులుతాయి పెద్దగా చదువు సందేలేని మూడో వదిన రాజేశ్వరి సన్నాయి నొక్కులు నొక్కింది మేము ఇప్పుడిప్పుడే పచ్చబడుతున్నాం మా పిల్లల చదువుల అవసరాలు పెరుగుతున్నాయి వెయ్యి పదివేలు కాదుగా లక్షల్లో వ్యవహారమాయే ఏం చేస్తాం రెండో వదిన రాగిని నిష్ఠూరాలాడింది కోడళ్ళ నోరు మూయించాలని ఉన్నా కొడుకులు మరింత విరుచుకుపడతారనే భయం ఒకవైపు సరోజ ఆ మాటలన్నీ విని మనసు కష్టపెట్టుకుని ఏ అఘాయిత్యానికి తెగిస్తుందో అనే భయం జంకు మరోవైపు తల్లిని నలిపేశాయి మొత్తానికి కొడుకుల్ని ప్రాధేయపడి బ్రతిమలాడి సహాయానికి ఒప్పించింది దానికి వాళ్ళు పెట్టిన షరతుకి తల్లి నిర్ఘాంతపోయింది సరోజ తనకిచ్చిన పొలం మీద అధికారాలు వదులుకుంటే తామెలాగో కింద మీద పడి ఈ సమస్యని సర్దుబాటు చేయడానికి సిద్ధం లేదంటే సరోజే దాన్ని అమ్ముకొని తన అవసరాలు తీర్చుకోవచ్చు తమ సహకారం ఉండదు వాదించబోయిన తల్లిని వారించి పొలం వదిలేసుకుంది సరోజ ఇప్పటికిప్పుడు తన దాన్ని బేరం పెట్టి డబ్బు తీసుకురాలేదు అన్నలు బేరాలు పండిస్తారో లేదో అనే శంక ఈ సమస్యలు తీరిపోతే వాసు మళ్లీ ఉద్యోగంలో జాయిన్ అవుతాడు తమ సమస్యలు ఒక కొలిక్కు వస్తాయి అన్నింటికంటే అతి ముఖ్యమైనది తన అన్నల ముందు ఇలా చేతులు చాపి నిలబడక్కర్లేదు పొలం మీద అధికారం వదులుకునేందుకు సరోజ అంగీకరించాక అన్నలు రంగంలోకి దిగారు అప్పుల వాళ్ళందరినీ సమావేశపరిచారు మాట్లాడవలసినట్లు మాట్లాడి వడ్డీలు తగ్గించేట్టు వాళ్ళని ఒప్పించారు నెల రోజుల్లోపు అన్నీ సెటిల్ చేశారు వాసు ఆ తర్వాత ఆరు నెలలకి చిన్నపాటి పనిష్మెంట్తో తిరిగి ఉద్యోగంలో చేరాడు సరోజ ఈసారి మెత్తగా ఉండడం లేదు జీతం రాగానే ఖచ్చితంగా అడిగి తీసుకుంటుంది తమ ఏరియాలో కొత్తగా పెట్టిన షాపింగ్ మాల్లో ఆదెమ్మ కూతురు గర్ల్ అక్కడ కంప్యూటర్ ఆపరేటర్ ఉద్యోగం ఉందనే వార్త మోసుకొచ్చింది ఆదెమ్మ ఆమె సహాయంతో ఆ ఉద్యోగం సంపాదించింది సరోజ వాసుకి ఇష్టం లేకపోయినా నోరు అత్తలేకపోయాడు ఈ అప్పులన్నీ తీరిన వాసు తిరిగి ఉద్యోగంలోకి చేరడానికి ఆరు నెలలు పట్టింది ఈ ఆరు నెలలు సరోజ జీతం వాసుకి వచ్చే కొద్దిపాటి జీతమే ఇంటికి ఆధారమయ్యాయి ఈ మధ్యలో దివ్య మొదటి పుట్టినరోజు వచ్చింది చూస్తూ నిస్సహాయంగా ఉండిపోలేక ఐదు వందలు పెట్టి ఫ్రాక్ కొంది సరోజ పిల్లకి కాస్త పాయసం చేసి పెట్టింది పెద్దన్నయ్య కూతురు పెద్ద మనిషి అయిందని వచ్చింది వెళ్ళడానికి మనస్కరించలేదు అయినా తన విధిగా భావించి వెళ్ళింది భోజనాలు అయ్యాక ఆడవాళ్లంతా సాయంత్రం ఫంక్షన్కి పిల్లని రెడీ చేస్తూ సందడి చేస్తున్నారు ఆ సందడిలో పాలు పంచుకోమని సరోజని ఎవరూ పిలవలేదు ఇన్నేళ్ళు తను స్వతంత్రంగా మిసిరిన తన పుట్టిల్లే తనకి ఈరోజు పరాయిల్లుగా కనబడ్డాన్ని విస్తుపై చూస్తుంది సరోజ పూట గడిస్తే చాలరా దేవుడా అనుకోకుండా కూతురు కా కొత్తగా అనుకోవడం ఇప్పుడు అవసరమా అక్కా రేపనే రోజు ఒకటి ఉందిగా చిన్న వదున అడుగుతోంది పెద్ద వదిన్ని ఆడబడుచు వింటుందనే జంకు గొంకు ఆ గొంతులో రాలేదు సరికదా వినాలనే దూరంతోనే మాట్లాడిన నిర్లక్ష్యం ధ్వనిస్తోంది సరే బాగానే ఉంది తల్లి సింగారించుకున్న చీర కూడా కొత్తదేగా దాని సంగతి ఏం చేస్తావు అడిగింది పెద్దోదిన అవునా అక్క మూడవ ఆశ్చర్యం చెవులు మూసుకొని మనసుకి తాళం వేసి ఆ ఫంక్షన్ పూర్తి కాగానే రాత్రికి రాత్రే హైదరాబాద్ బస్ ఎక్కేసింది సరోజ ఇన్ని ఇబ్బందుల్లోనూ మనసుకి ఊరటనిచ్చిన విషయం దివ్య తెలివితేటలు చదువులో తన ప్రోగ్రెస్సే చదువుకోమని దివ్యకి ఎవరూ చెప్పాల్సిన అవసరం లేదు ట్యూషన్స్ అవసరం లేదు బంగారు తల్లి చదువుల సరస్వతి తండ్రి అందం తల్లి అణుకువ పునికిపుచ్చుకొని దినదిన ప్రవర్ధమానంగా చదివి గోల్డ్ మెడల్తో ఇంజనీరింగ్ పూర్తి చేసింది అమెరికాలో పేరు పొందిన సాఫ్ట్వేర్ కంపెనీలో టీమ్ లీడర్గా పనిచేస్తుంది అన్నదమ్ములకి సరోజ కుటుంబానికి మధ్య సంబంధ బాంధవ్యాలు బాగా మెరుగుపడ్డాయి దివ్య ఉన్నత స్థాయిలో స్థిరపడగానే పుట్టింట్లో సరోజని మళ్ళీ యువరాణి కాదు కాదు రాజమాతలా ట్రీట్ చేస్తున్నారు ఈసారి నెల రోజులు సెలవు మీద దివ్య ఇండియా వచ్చింది నలుగురు అన్నలు తమ భార్యల్ని తీసుకొని తల్లిని వెంటబెట్టుకొని హైదరాబాద్ రావడం చూసి సరోజ విస్తుపోయింది వారి రాకలో ఆంతర్యం కొద్దిగా పసిగట్టిన పైకి మాత్రం మర్యాదలు చేస్తుంది రెండవ రోజు భోజనాల తర్వాత సరోజ హాల్లో మల్లెపూలు మాలకడుతూ కూర్చుంది తల్లి ఒడిలో తలపెట్టి పడుకుంది దివ్య ఎదురుగా సోఫాలో ఇద్దరు అన్నలు కుర్చీలో వాసు మరో ఇద్దరు అన్నలు కూర్చున్నారు సరోజ వెనకాల కుర్చీలో కూర్చున్న తల్లి సరోజ తల నిమురుతోంది అమ్మాయి సరోజా నీతో బావగారితో ఒక విషయం మాట్లాడడానికి వచ్చాం మన ప్రశాంత్ బెంగళూరులో చేస్తున్నాడు కదా వాడికి దివ్యని అడుగుదామని వచ్చాం వాడికి అమెరికా అవకాశం వస్తుందిట మనకి దిగులు లేకుండా ఒకచోటే ఉంటారు ఇద్దరు ఏమంటారు బావగారు మెత్తగా అడిగాడు పెద్దన్నయ్య వాసు మొహం చీకి చాటంత అయింది తనను అన్ని సంవత్సరాలుగా చిన్న చూపు చూస్తున్న బావమర్దులు ఈరోజు అంత మర్యాదగా అడుగుతుంటే అతని మనసు పొంగిపోయింది ప్రశాంత్ అంటే సరోజ రెండో అన్నయ్య కొడుకు అంతకంటేనా ఏం సరోజా భార్య వైపు ఆదుర్దాగా చూశాడు సరోజ ఒడిలో నుంచి లేచిన దివ్య లోపలికి జారుకోబోయింది కానీ సరోజ దివ్యని చెయ్యి పట్టుకొని ఆపింది తన పక్కనే కూర్చోబెట్టుకుంది ఆశ్చర్యంతో తల్లి పక్కనే చతుకులబడింది దివ్య దివ్య మావి చెప్పింది విన్నావుగా నీ మనసులో ఎవరైనా ఉన్నారా నిర్భయంగా చెప్పు సూటిగా అడిగింది సరోజ లేరమ్మా అలాంటిది ఏమైనా ఉంటే నీ దగ్గర దాచిపెట్టను నేను దివ్య అంతకన్నా సూటిగా చెప్పింది మోహం వికసింపజేసుకున్న అన్నయ్య ఏదో అనబోయాడు చెయ్యి చాపి అతను నాగమని సైగ చేసింది సరోజ సరే మన ప్రశాంత్ పట్ల నీకేమన్నా అలాంటి ఫీలింగ్ ఉందా మళ్ళీ సూటి ప్రశ్న ఖచ్చితంగా లేదు అంతే సూటిగా దివ్య నుండి బుల్లెట్ లాగా దూసుకొచ్చింది జవాబు నీ పెళ్లి నిర్ణయం ఇంకా నువ్వు తీసుకోలేదన్నమాట అయితే ఆ బాధ్యత తల్లిదండ్రులుగా మేము తీసుకోవచ్చు కదా అంటే నీకు తగిన సంబంధం చూసి అది నీకు కూడా నచ్చితేనే మేము దాన్ని ఖాయం చేస్తాం ఇది నీకు సమ్మతమేనా మరోసారి సూటిగా ప్రశ్నించింది సరోజ తప్పకుండా నాకు సమ్మతమే అమ్మా దృఢంగా చెప్పింది దివ్య చేతిలో పూలమాలని పళ్ళెంలో జారబిడిస్తూ ఈ సంబంధం మాకిష్టం ఇష్టం అన్నయ్య మెల్లగానే అయినా స్పష్టంగా చెప్పింది సరోజ చిన్నయ్య నోటి వెంట మాట రాలేదు పెద్దన్నయ్య మొహంలో నివ్వెరపాటు ఇదిలాగే జరుగుతుందని నాకు ముందే తెలుసు అన్నట్టు ఓ నిట్టూర్పు విడిచింది సరోజ తల్లి నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతోందా ప్రశాంత్ చక్కటి ఉద్యోగం చేస్తున్నాడు మంచి ప్యాకేజీ త్వరలో అమెరికా వెళ్తాడు అందగాడు ఇంతకన్నా గొప్పవాడొస్తాడా నీ కూతురికి కోపం హేళన మేళవించి అడిగాడు అన్నగారు నవ్వి ఊరుకుంది సరోజ చూడమ్మా దీని పొగరు ఏం బావగారు మీ సమాధానం కూడా ఇదేనా ఆ రోజు నడి బజార్లో నిలబడినప్పుడు మేం కోటగోళ్ళ కాపాడకపోయి ఉంటే ఈరోజు తింటూ ఉండేవారు విశ్వాసఘాతుకులు పెద్దన్నయ్య ఆవేశంతో రొప్పుతున్నాడు వాసు భయపడిపోయాడు అది కాదు సరోజ చేయి చాపి భర్తని ఆగమని సైగ చేసింది సరోజ నివ్వెరపోయి సైలెంట్ అయిపోయాడు వాసు మెల్లగా తలెత్తింది సరోజ ఇందుకే సరిగ్గా ఇందుకే ఈ సంబంధం నా కూతురికి అన్నయ్య ఎకరం కోటి రూపాయలు విలువ చేసే నా పొలం రాయించుకునే కదా మీరు ఆ రోజు నాకు ఆర్థిక సహాయం చేశారు అయినా మీరు మేలు చేశారనే నేను భావించాను నా మనసులో మీకు ఆ గౌరవం ఇచ్చాను కానీ నా ఆర్థిక పరిస్థితి బాగలేదని నన్ను చిన్న చూపు చూశారు ఏ కార్యక్రమంలోనూ నా చెయ్యి తగలనివ్వలేదు నా దురదృష్టం మీకు కూడా అంటుతుందేమో అని భయపడ్డారు మీరందరూ ఒక గదిలో సరదాగా కబుర్లు చెప్పుకుంటూ చలోక్తులు విసురుకుంటూ గడుపుతుండే నేను పసిబిడ్డని నా దగ్గర పెట్టుకొని కంటికి కనబడని లక్ష్మణ రేఖ గీసుకొని అది దాటకుండా దూరంగా నిలబడ్డాను పసిదైన దివ్య మీ పిల్లలతో ఆడుకోవడానికి సరదా పడుతుంటే కథలు కబుర్లతో దాని మనసు మళ్లించేదాన్ని దాని కొత్తగా ఉను నేను నేనొక కాటన్ చీర కొనుక్కున్నా సరోజుకి డబ్బు విలువ తెలియదు అనే మీ విమర్శలు నిన్న మొన్నటి వరకు ఎదుర్కొంటూనే వచ్చాను మొగుణ్ణి అదుపులో పెట్టుకోలేని చేతకాంది ఆర్థిక ప్రణాళికలు తెలియంది అనే ఇచ్చినా నేను పట్టించుకోలేదు కానీ పసిబిడ్డ మీ మేనకొడలు దివ్య ఏం చేసిందని అన్నయ్య దాన్ని కూడా మీరు నిర్దాక్షిణ్యంగా దూరం పెట్టారు ఇప్పటి నా పాత్రని మళ్ళీ నా కూతురు పోషించడానికి నేను ఒప్పుకోను రేపు దివ్య ఏ చిన్న ఖర్చు చేసినా మీ అమ్మలాగా డబ్బు దుబారా చేసే మనిషి అని మీ చేత అది అనిపించుకోకూడదని నా తాపత్రయం రోషన్తో దివ్య కళ్ళు మెలమెల్లాడాయి గతం మర్చిపోతల్లి భవిష్యత్తు చూడు మనసుకి బాధ కలిగించిన పాత సంఘటనల్ని నువ్వేంకా మర్చిపోలేదా వెనక నుంచి తల్లి అనునయంగా చెప్పింది సరోజ పెదవులపై విషాదకరమైన చిరునవ్వు పాకింది మర్చిపోవటమా ఎలా అమ్మా అవమానాలని మర్చిపోతే మనకు జరిగిన సన్మానాలని కూడా మర్చిపోతాం చెడుని మర్చిపోతే మంచిని మర్చిపోతాం ఇవన్నీ మరిచిపోని మరిచిపోకూడని విషయాలు అయితే ఒకటి చేయగలం క్షమించగలం కానీ నేను అది చేయలేకపోయానమ్మా కీడుని మరిచిపోతే జరిగిన మేలు కూడా మరిచిపోతాం నేను క్షమించినట్లు నటించానంతే నా మనసులో మాత్రం క్షమించలేదు మిమ్మల్నే కాదు నా భర్తని కూడా క్షమించినట్టు నటించానంతే నిజానికి నేనెవరిని క్షమించలేదు గదిలో ఏసీ చేసే శబ్దం తప్ప వేరే శబ్దం లేదు ఇదండి ఈరోజు కథ మీకు నచ్చిందా నచ్చితే లైక్ చేయండి అలాగే షేర్ చేయండి మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ఉంటానండి